Welcome to MASS T V. Kakinada నగరంలో పెండింగ్లో ఉన్న పన్ను బకాయిలను తక్షణమే వసూలు చేయాలని డిప్యూటీ కమిషనర్ మనోహర్ తెలిపారు. కాకినాడ నగరంలో పెండింగ్లో ఉన్న పన్ను బకాయిలను తక్షణమే వసూలు చేయాలని డిప్యూటీ కమిషనర్ మనోహర్ తెలిపారు. గురువారం కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో రెవెన్యూ సిబ్బంది అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కమిషనర్ భావన సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పలు ప్రాంతాల్లో దీర్ఘకాలికంగా ఉన్న పన్ను బకాయిలపై దృష్టి పెట్టాలన్నారు. ముఖ్యంగా డేటా కాలికంగా బకాయిలు ఉన్నవారిని నోటీసులు జారీ చేసి పన్ను వసూలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆడిట్ చేయాలి. అడ్మిన్స్ మీరు ఎవరు పని చేయకపోయినా సంజయ్ నగర్ మూడు వేలు ఎవరు సంజయ్ నగర్ కూర్చోండి నారాయణ.
మారారు సార్.
ఆ.
డీసీ గారు కలిసాను సార్. సారు నేను కలిసాం సార్ ఆర్ఐ గారు.
ఈ నెల అవ్వాలి. ఈ నెల మనకి మెయిన్ కాబట్టి ఈ నెల అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో నెల ఈ నెల కట్టాలి. సెప్టెంబరే లాస్ట్ ఆఫ్ ఏప్రిల్ అవుతుంది. ఈ నెల కట్టాలని చెప్పండి కంపల్సరీ.
వెళ్ళాం సార్, ఆడిట్స్ జరుగుతాయంట సార్. ఈ మంత్ ఎండింగ్ లోపు చూస్తామని చెప్పారు.
ఎప్పుడు దాకా ఆడిట్ చూస్తే సార్
సార్, అందులో విఎస్ఎల్ డిగ్రీ కాలేజ్ ఒకటి ఉంది సార్.
ఉమ్.
అది seventy three lakhs thirty six thousand one ninety three rupees.
తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి. చట్టం ప్రకారం ఏది ఉంటుంది?
Good morning sir.
కోటి రూపాయలు ఉంది. ఉమ్. ఇప్పుడు కమిషన్ ఆడు ఇచ్చే ఆర్డర్ ఆర్డర్, ఏ ఆర్డర్ ఉండదు.
ఈడీపీసీ లేనప్పుడు
ఫార్వర్డ్ అని ఉంటుంది. ఉండిద్దా? చదవండి జీవో.
అది అడ్మిన్ సెక్రటరీ లేకపోతే ఈడీపీ
జీవో చదవండి,
అది చేంజ్ చేయాలి సార్.
జీవో చదవండి. ఉండడానికి లేదు. ఏ డ్యూటీ ఇస్తే డ్యూటీ చేయాలి. ఇప్పుడు పెన్షన్ డిస్ట్రిబ్యూ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎవరికి ఉంది గవర్నమెంట్ ఆర్డర్లో? వాళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు?
పెన్షన్.